superstar krishna కళాభినేత్రి వాణిశ్రీ కాంబినేషన్లో రూపుదిద్దుకున్న చిత్రం మరపురాని తల్లి. ఈ చిత్రంతో దాసరి సూర్యప్రకాశ్రావు దర్శకుడిగా పరిచయం అయ్యారు. చెల్లెలు కాపురం చిత్రానికి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తున్నప్పుడు ఆ చిత్రానికి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్న కేసన జయరాంతో పరిచయం అయ్యి ఆ ఇద్దరు ఆప్తమిత్రులయ్యారు. చెల్లెలు కాపురం చిత్రం పూర్తి కాగానే జయరాం సొంతంగా సినిమా తీయాలని నిర్ణయించుకొని దాసరి సూర్యప్రకాశ్రావును దర్శకుడిగా ఎన్నుకున్నారు. ఆ సమయంలోనే రచయిత గొల్లపూడి మారుతీరావు గుల్షన్ నందా రాసిన కటీ పతంగ్ నవల చదివి ఇన్స్పైర్ అయ్యి ఒక కథ తయారు చేశారు. హీరో కృష్ణను కలిసి ఆ కథ చెప్పారు. ఆయనకు నచ్చి ఓకే అన్నారు. ఆ సమయంలో వాణిశ్రీకి హీరోలకు ఉండే పాపులారిటీ ఉండేది. తొలి రోజుల్లో వాణిశ్రీని ఆదుకొని ఆవిడకు కొన్ని వేషాలు ఇప్పించారు జయరాం. ఆ కృతజ్ఞతతో సినిమాలో నటించడానికి అంగీకరించడమే కాకుండా చిత్ర సమర్పకురాలిగా కూడా వ్యవహరించారు. ఇద్దరు స్నేహితురాళ్ల మధ్య జరిగే కథ ఇది. వాణిశ్రీ, లక్ష్మి ఆ పాత్రలు పోషించారు. హీరో కృష్ణ డాక్టర్గా నటించారు. కైకాల సత్యనారాయణ, బాలయ్య, గుమ్మడి, మిక్కిలినేని అల్లు రామలింగయ్య తదితరులు నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ పదహారున విడుదలైన మరపురాని తల్లి చిత్రం విజయం సాధించింది.